Serta juga sudah TK semuanya.
అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. వాలైకుం అస్సలాం వరహ్మతుల్లాహి వబరకాతుహు. ఏమైంది, ఒక్కడివే విచారంగా కూర్చున్నావు? కొన్ని రోజులుగా నా స్నేహితుడు రాము నాతో సరిగ్గా మాట్లాడడం లేదు, కలవడం కూడా లేదు. ఎందుకు? మీలాంటి స్నేహితులు మన ఊరిలో ఎవరూ లేరు. మిమ్మల్ని చూసి మన గ్రామ ప్రజలు గర్విస్తారు. అసలు ఏం జరిగింది? అబ్దుల్లా, కొన్ని రోజులుగా న్యూస్ చూశావా? మళ్ళీ ఇస్లాం గురించి తప్పుగా చూపిస్తున్నారు, ముస్లింలు ఉగ్రవాదులు అని. అవును ఉమర్, ఇది కొత్తేమీ కాదుగదా. ఒకడు తప్పు చేస్తే మొత్తం ముస్లింలు, మొత్తం ఇస్లాం తప్పు అని చూపిస్తారు. చూడు ఉమర్, నీ పొరుగువారు ఆకలితో నిద్రపోతే నీవు ముస్లిం కాదు అని బోధించే ధర్మమిది. అమాయక ప్రజల ప్రాణాలు తీసేవారు దుర్మార్గులు. ఉగ్రవాదులకు మతం లేదు. మరి టీవీలో చూపిస్తున్నారు కదా, ఇస్లాం ఉగ్రవాదం బోధిస్తుంది, ముస్లింలందరూ ఉగ్రవాదులే అని. ప్రభుత్వాలు, పండితులు, జ్ఞానవంతులు, వివేకవంతులు, ఇస్లాం బోధనలు తెలిసినవారు ఈ విషయాన్ని ఖండిస్తున్నారు. అబ్దుల్లా, అలాంటివారు ఎవరైనా ఉన్నారా? ఎందుకు లేరు, ఎంతోమంది ఉన్నారు. పండితుడు స్వామి లక్ష్మీశంకరాచార్యులు కూడా మొదట ఇస్లాం ఉగ్రవాదం బోధిస్తుంది అని అనుకుని ఒక పుస్తకం రాశారు. తర్వాత ఏం జరిగింది? తరువాత ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం జీవితం చదివి తాను రాసింది తప్పు అని తెలుసుకుని తిరిగి ఇస్లాం ఉగ్రవాదమా ఆదర్శవాదమా అనే పుస్తకం రాశారు.
के लिए मैंने हज़रत मुहम्मद सल्लल्लाहु अलैहि वसल्लम की जीवनी पढ़ी। जब जीवनी पढ़ी तो जो कुरान मजीद की आयतों को मैंने आतंकवाद से जोड़ा था कि इन आयतों की वजह से आतंकवादी बनते हैं, लेकिन जीवनी पढ़ने के बाद मुझे लगा कि ये आयतें आतंकवाद को रोकने के लिए हैं।
మన ధర్మం ఇస్లాం నిజంగా ఏమి బోధిస్తుంది చూడు. అల్లాహ్ చెబుతాడు, జాతి, వర్ణం, కులం ఏదైనా కావచ్చు, ఒకరి ప్రాణం మొత్తం మానవుని ప్రాణంతో సమానమని. ఇంత పెద్ద స్థాయిలో ఒక మానవుని ప్రాణానికి అల్లా ఇంత విలువ ఇచ్చాడా? అవును, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం బోధించారు, భూవాసులపై కరుణ చూపండి, పరలోకవాసి మీపై కరుణ చూపుతాడు. అయితే నా స్నేహితుడు రాము నా నుండి దూరమవుతున్నాడెందుకు? ప్రేమ, దయ, త్యాగం, శాంతితో జీవించాలి అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం బోధించి ఆచరించి చూపారని తెలుపు. అప్పుడు అతను నిన్ను అర్థం చేసుకుంటాడు.